సనాతన ధర్మం అనే దాన్ని రక్షించిన వాళ్ళు పూర్వయుగాల్లో కూడా రాక్షసుల వల్ల దీనికి ఆపద కలిగితే, ఎలాంటి ఆపద? హిరణ్యకశిపుడు ఉన్నాడు, విష్ణు మీద ద్వేషం, యజ్ఞమే విష్ణు అని, యజ్ఞం అంతా విష్ణుపరమని, దాని అన్ని ఫలాలు యజ్ఞానికి ఫలాలు ఇచ్చేవాడు విష్ణువేనని, దాని విష్ణువుని యజించడమే యజ్ఞం యొక్క ప్రధాన ఉద్దేశమని వేదం చెబుతోంది. కాబట్టి విష్ణువుని ఆరాధించి యజ్ఞాన్ని నిషేధించాడు. విష్ణు మీద ద్వేషం కొద్దీ యజ్ఞాన్ని నిషేధించాడు. వాడు యథార్థంగా వాడిని ఎందులో కేటగరైజ్ చేస్తారు? వేద ధర్మానికి విరుద్ధమా? వాడు వేదం చదువుకున్నాడు, యజ్ఞాలు వాడు యజ్ఞాలు చేశాడు, అపారమైన తపస్సు చేశాడు, బ్రహ్మని మెప్పించాడు, వరాలు పొందాడు. వాడికి వచ్చేటటువంటిది మొత్తం ఈ ఆర్య ధర్మంలో వాడి శత్రుత్వంతో విష్ణు మీదనే కాబట్టి విష్ణువుని తర్పించేటటువంటి యజ్ఞములు మాత్రం నిషేధించాడు వాడు. అయినా విష్ణు వాడిని వధించాడు. ఎందుచేతనంటే ధర్మానికి హాని చేయడం అంటే ఏంటంటే, ఎవరు అధర్మంలో ఉన్నా వారికి స్వేచ్ఛ ఉంది. నేను నాస్తికుడిని, విష్ణు మీద నాకు ద్వేషం, నేను ఆరాధించను, నేను యజ్ఞం మీద విషయం నాకు విశ్వాసం లేదు, నేను చేయను, వేదం మీద ద్వేషం నేను చదవను, అంతవరకు నాకు స్వాతంత్రమే. పక్కింటి వాడు చదివితే నేను ఊరుకోనంటే, వాడి మీద దండెత్తుతానంటే ఆ స్వాతంత్రం ఎవరికీ లేదు. అలాంటి వాళ్ళనే చంపాడు కానీ యజ్ఞ విరోధిని చంపలేదు. ఆ ధర్మానికి అడ్డు వచ్చిన వాళ్ళని చంపాడు. యదా యదా ధర్మస్య గ్లానిర్భవతి అంటే ఇది అర్థం. ధర్మానికి గ్లాని అంటే ధర్మానికి అపకారం చేయడం. ఇప్పుడు ఏమిటంటే అలాగ ఇంకొకరిని అపకారం చేసేవాడు కూడా అధికారం ఉందంటున్నారు వీళ్ళు. అవును, వాళ్ళు అలా ప్రచారం చేయొచ్చుట, వాళ్ళు కన్వర్ట్ చేయొచ్చుట, వాళ్ళకు ఉందిట అధికారం. అంటే మరి మనం ఏదో విధంగా దీనికి తపస్సు ధారపోయాలి, కర్మలు చేయాలి, యజ్ఞాలు క్రతువులు. తపస్సు లౌకికంగా ద్రవ్య రూపంలో చేతనైనటువంటి సహాయం అర్థించడం, ఇవ్వడం, తపస్సు చేయడం, మనం ధ్యానం చేయడం, దానికోసం ఈశ్వరుని ప్రార్థించడం మౌనంగా, యజ్ఞాలు క్రతువులు వేదాన్ని ఉపయోగ వేదమంత్రములు ఉపయోగించిన యజ్ఞ క్రతువులు చేయడం, ఇక ఆ వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళకి భౌతికమైన సహాయం అందించడం, దాని సందేహం ఉన్నవాడు ఎవరైనా వస్తే వాచా వాళ్ళని కన్విన్స్ చేయడం, వచ్చిన తర్వాత మాట్లాడినప్పుడు ఎవడో ఎదురు చెప్పడం లే, సందేహంతో వచ్చిన వాడు నోరు మూసిన నిజమే కదా, ఇంత బాగా ఆలోచించలేదు మేము, మాట్లాడు ఊరుకుంటున్నారు. ఇది మన కర్తవ్యం. ఇందులో మనం ఏ కాస్త చేసినప్పటికీ అది సత్కార్యమే అవుతుంది. కానీ దానికి ఏమి మనం అయినా అయినా ఇందాక పద్యాన్ని గురించి మీరు అడిగారు కదా, మీకు దుర్మార్గులు.